రంగారెడ్డి డిస్టిక్ బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సార్.
సార్, 9 ఏళ్ల పాలనలో మీ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు సార్ బీఆర్ఎస్ పార్టీ?
రాష్ట్రానిక మన విలేజ్కి అంటున్నారు సార్.
మన విలేజ్.
మన విలేజ్కి మేము చాలా ఫస్ట్ రాగానే సీసీ రోడ్లు వేసినాం సార్. సీసీ రోడ్లు వేసినాము, అండర్ డ్రైనేజీలు వేసినాము, మిషన్ భగీరథ తెప్పించినాము. అంటే మిషన్ భగీరథ కొన్ని గ్రామాలలో కూడా రాలే, కానీ మా ఊరు విలేజ్ గురించి, మా ఊరు గురించి అడుగుతారు కాబట్టి మేము మిషన్ భగీరథ తెప్పించినాము, రోడ్ల నిర్మాణాలు తెప్పించినాము, ఏది శ్మశాన వాటికలు కట్టించినాము. తర్వాత ఏమంటారు పల్లె అదే చెట్ల కార్యక్రమాలు చేయించినాం. ఇట్లాంటి చాలా కార్యక్రమాలు అనేది మేము చేయించినాం సార్. ఎవరన్నా ఏది రైతు బంధు రాని వాళ్ళకు కూడా మేము రైతు బంధు అట్లాంటివి ఇప్పించడం. అప్పుడంటే చాలామందికి రాలేదు కొన్ని రేషన్ కార్డులు, తర్వాత ఇట్లాంటివి పబ్లిక్కి ఏది లోన్ల సమస్యలు ఏమైనా ఉంటే కూడా అట్లాంటి కార్యక్రమాలు కూడా చాలా చేసినాం సార్ మేము.
అట్లానే సార్, ఇంతవరకు రైతులకు రైతు బంధు వల్లే, అట్లానే రుణమాఫీ కాలేదు. ఓన్లీ సన్నొడ్లకు మాత్రమే బోనస్ ఇచ్చారు, దొడ్డోడ్లకు కూడా ఇస్తే బాగుండని కొంతమంది రైతులు అంటారు సార్. దీనిపైన
సార్ రుణమాఫీ అనేది చాలామంది కాలేదు సార్. రుణమాఫీ చేస్తున్నారు కానీ 2 లక్షల రుణమాఫీ అన్నారు కానీ 2 లక్షల పైన ఉన్న వాళ్ళకి అట్లా అని చెప్తానేమో అది వేరే ఉండు. మేము 2 లక్షల రుణమాఫీ అని చేసిన పైన 2 లక్షల పైన ఉన్నారు మేము నాకే కాలేదు సార్. ఎవరికెందుకు, మనకే కాలేదు. మా ఇంట్లో ఇద్దరు కాలేదు, మా ఇంట్లో కూడా కాలేదు. 2 లక్షల పైన ఉంటే చేస్తామన్నాడు, అది కూడా వేయలేదు. ఇంకొకటి దొడ్డోట్ల అప్పుడేమో ఎలక్షన్ల అప్పుడు ఏం చెప్పిండు సార్, ఎవరు వేసినా 500 బోనస్ అని అన్నాడు. కానీ సన్న ఒడ్లు అనేది సన్న ఒడ్లు పండిస్తేనే మేము 500 బోనస్ ఇస్తామని అంటుంటే పబ్లిక్ కూడా ఆలోచన చేయాలి సార్. అలా ఉండేదే రైతులు ఎక్కువ, మీ ఓట్లు పడ్డదే రైతులది కాబట్టి మీరు కూడా ఆలోచన చేయాలి. ప్రభుత్వం కూడా ఏంది అంటే అప్పుడు సన్నొడ్లు దొడ్డొడ్లు అనలే, ఏదైనా సరే ఒడ్లు పండించిన వారికి మొత్తం 500 బోనస్ ఇస్తా అన్నాడు. కానీ అది చాలా బోకర్ సార్. అప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడిన విషయాలే బోకర్. అసలు ఆయన ఇప్పుడు అనేది పబ్లిక్ ఇప్పుడు అర్థమవుతుంది, అప్పుడు అర్థం కాలే. ఏం చేస్తాడో ఏందో 600 420 హామీలు ఇచ్చి 6 పథకాలు 420 హామీలు ఇచ్చిండు. ఎంత చేస్తాడో ఏం చేస్తాడో ఈయన ఎంత చేస్తాడో, కేసీఆర్ కంటే డబల్ చేస్తాడేమో. చాలు ప్రభుత్వం 10 ఏళ్ళు ఇచ్చిన మనం కూడా కొత్త వాళ్ళకి ఇవ్వాలన్న మార్పుతోటే తప్ప కేసీఆర్ మీద వ్యతిరేకతతోటి మాత్రం ఇది జరగలేదు సార్.
అట్లాగనే సార్, బీఆర్ఎస్ హయాంలో ధరణి తీసుకొచ్చారు. దీనిపైన రైతులు చాలామంది సమస్యలు ఎదుర్కొంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం?
ఎవరు ధరణి, కేసీఆర్ ధరణి తీసుకొచ్చినందుకు సమస్యలు ఎదుర్కొంటారు సార్ రైతులు.
రైతులు.
అదే అదే సార్, కేసీఆర్ ధరణి తీసుకొచ్చినంటే కొన్ని మోసాలు జరగొద్దు అన్న ఉద్దేశంతో ధరణి తీసుకొచ్చింది కాబట్టి ఇవాళ ఇప్పుడు సమాజంలో ఇప్పుడు ఏది congress ప్రభుత్వంలో ఆ ధరణి తీసుకొచ్చడం. ఇప్పుడు కేసు ఇంతకుముందు అప్లై చెప్పనా సార్, ఎందుకు తీసుకొచ్చిందంటే ఇప్పుడు ఎంఆర్ఓలు, ఎండి, ఇప్పుడు ఎంఆర్ఓలు, విఆర్ఏలు వీళ్ళందరూ ఉంటారు కదా సార్ పట్వాళ్ళు. వాళ్ళు ఏం చేసేదంటే ఒక రియాల రిజిస్ట్రేషన్ చేసినామంటే మొటేషన్ చేయాలంటే మనకు కావాలంటే 5-6 నెలలు పట్టేది సార్ మొటేషన్ చేయాలంటే.
విఆర్ఓలు అంటే వాళ్ళు ఏం చేసేది సార్? మొత్తం ఇవాళ నీకు ఒక చిన్న లిటికేషన్, ఒక పాని కావాలంటే 2-3 వేలు కావాలి. అందులో రోజు ఇవాళ నువ్వు వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసుకున్నావు అంటే మొటేషన్ అయిందాక 5-6 నెలలకు కూడా కాదు. ఎప్పుడు వాళ్ళకి 500, 1000, 2000 ఇస్తేనే నీకు పాని ఇస్తారు సార్. ఇప్పుడు నీ పాని తీసుకురావాలంటే 4-5 వేలు ఖర్చు అవుతుంది సార్. ఉత్తమైన ఆయన 200, ఆయన 500 ఇట్లా ఖర్చు అయ్యేది. వాళ్ళతో పని కాలేదు సార్. కేసీఆర్ వచ్చినాక వాళ్ళ రిజిస్టర్ కానీ విత్ ఇన్ డేస్లో అప్పుడప్పుడే పాస్బుక్లకి తిరిగే పనే పోయింది సార్. అట్లాంటి పని లేకుండానే చేసింది కేసీఆర్ సార్. ధరణి వల్ల సరే ఎవరికి ఇబ్బంది అయిందో, మోసం చేద్దాం అనుకున్న వాళ్ళకే ఇబ్బంది కావచ్చు, కానీ వీళ్ళకి కాదు సార్, అందరికీ. చాలామంది 90% రైతులకు ప్లస్ అయింది. సరే 10% కొంచెం ఇబ్బంది కావచ్చు సార్. అది మనకు ఇక సమస్య అనేది నువ్వు ఎంత మంచి పని చేసినా చెడు అనేది ఒకటి ఉంటుంది కాబట్టి రైతు అయితే 90% రైతులకు సేఫ్ చేసింది సార్ ధరణి వల్ల.
అట్లాగనే సార్, గత మాజీ సర్పంచ్ పాలన మీ గ్రామంలో ఏ విధంగా ఉన్నది సార్? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
ఇప్పుడున్న ఈ గత 5 సంవత్సరాల లాస్ట్ టైం సర్పంచ్ గారు మంచిగానే చేసింది సార్, అట్లేం లేదు. గత 5 సంవత్సరాలు సర్పంచ్ గారు గ్రామాభివృద్ధి నీళ్ళదే కానీ, తర్వాత ఏంది సీసీ రోడ్లే కానీ, అండర్ డ్రైనేజీలే కానీ, తర్వాత ఫస్ట్ మేమే చేసినాం సార్. అప్పటికప్పుడు రాగానే సర్పంచ్ గారు రాగానే 2-3 నెలలకే స్టార్ట్ చేసిండు. ఏదున్నా సీసీ రోడ్లు కానీ, భవనాలు ఏది ముదిరాజ్ భవనం ఏమి కానీ, తర్వాత సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీలు, తర్వాత ఏమంటారు నీళ్ళ సమస్యలు కానీ, ఏ సమస్య ఉన్నా కానీ సర్పంచ్ అందుబాటులో ఉండి పబ్లిక్ సేవ చేసిండు తప్ప ఆయన ఎట్లాంటి పనున్నా ఊరికి విడిచి వేరే ఊర్లో ఉండకపోయేది సార్. సర్పంచ్ సాబు మంచిగా మా ఊర్లోనే ఉండేది, అందుబాటులో ఉండేది. ఎప్పుడు ఏ నైట్ ఫోన్ చేసినా, ఏది వచ్చినా, ఏ సమస్య వచ్చినా కానీ ప్రజలకు అందుబాటులో ఉండే సర్పంచ్ సార్ మాకు.
అట్లాగనే సార్, బీఆర్ఎస్ పార్టీ 9 ఏళ్ళ పాలనలో దళిత బంధు, బీసీ బంధు, యాదవులకు గొర్రెల పంపిణీ ఎన్ని యూనిట్లు జరిగింది సార్?
ఎన్ని
ఎన్ని యూనిట్లు
యూనిట్లు అంటారా
గొర్రెలు ఎన్ని యూనిట్లు వచ్చినాయి, ఎంతమందికి వచ్చినాయి?
గొర్రెల పంపిణీ సార్? ఎన్ని యూనిట్లు జరిగింది?
సార్? ఇంకొకటి, కేసీఆర్ గారు ఇన్ని నేను నాకు అనుభవం ఉన్నా కానీ నేను 20 ఏళ్ళ నుంచి చూస్తున్నా సార్. 20-30 ఏళ్ళ నుంచి నాకు 20 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది. అయితే నేను అప్పటి నుంచి చేసినా కానీ ఎవరు మా కుల్ల కుర్మలకు ఒక చిన్న పథకం కూడా వేయలేని ప్రభుత్వం సార్. కేసీఆర్ రాగానే మాకు అందరికి ఒక్కొక్కరికి 35,000 40,000 కడితే సబ్సిడీ ఒక 1,20,000 వరకు వచ్చే గొర్రెలు ఇచ్చింది సార్ మాకు. 35,000 కడితే అట్లా మరి మంచి 50% అయితే ఇచ్చేసింది సార్. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వం వస్తే ఇద్దాం అనుకుండు, అది ప్రభుత్వం రాలేదు కాబట్టి ఇవ్వలేదు. ఇప్పుడు congress ప్రభుత్వం దాన్ని మొత్తం బ్రేక్అవుట్ చేసింది. మాకైతే ఎప్పుడు చాలామంది ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు మా ఇంట్లో కూడా వచ్చింది సార్. ఏది గొర్రెల పంపిణీ మా ఊర్లో కూడా వచ్చింది, మా ఇంట్లో కూడా వచ్చింది, చాలామంది వచ్చి మేము అప్పుడు కూడా చాలా చాలా హ్యాపీ అయినాం సార్. కాకపోతే ముందే చెప్పిండు 50% ఇప్పుడు 50 మందికి ఇప్పుడు ఇస్తే 50 మందికి నెక్స్ట్ ఇచ్చేస్తామని చెప్పిండు. నెక్స్ట్ ఇచ్చే వరకల్లా బడ్జెట్ ఆల్రెడీ రిలీజ్ కూడా చేసిండు, ప్రభుత్వం పడిపోయింది కాబట్టి ఏం చేయలేము సార్. దీనివల్ల చాలా తృప్తి అయింది సార్ గొల్ల కుర్మలకైతే.
అట్లాగనే సార్, అద్భుత.